తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్.
నాయకత్వం ram kumar reddy గారి నాయకత్వం. జై రామన్న, జై రామన్న, జై రామన్న, జై జై రామన్న. ఈ అవకాశం ఇచ్చిన దానికి.
ఐదు సంవత్సరాల్లో ఎవ్వరు కూడా అభివృద్ధి అనేది ఇక్కడ మనం చూడలేదు. ఈ రోజు.
నమస్కారం. సిద్ధమేనా? సిద్ధమేనా? చేసే మంచి పనులు, ఈ పథకాలు బాగున్నాయి అని ఎవరు చెప్పారో తెలుసా? ఎవరు ఒప్పుకున్నారో తెలుసా? చంద్రబాబు నాయుడు. సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి నేను చేయలేదు, నేను చేయలేను, నాకు ఇలాంటి ఆలోచనలు రావు, అమ్మఒడి కింద పిల్లల్ని బడికి పంపించి వారికి నేను ఇచ్చే ఆస్తి ఆ చదువు అని చెప్పినప్పుడు ఈ విధంగా డబ్బులు ఇచ్చుకుంటా పోతే ఆంధ్రప్రదేశ్ అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుద్ది అన్నాడు. జనసేన పవన్ కళ్యాణ్ కలుపుకుంటాను అని అతను కలుపుకున్నాడు. అయినా చాలా జగన్మోహన్ రెడ్డి మోట్టుకోవాలంటే ఇలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా మోట్టుకోలేడు, అవునా కదా? ప్రధాని మోడీ కాళ్ళ మీద పడి బీజేపీని కలుపుకున్నాడు. ఆయన ఏ కారణంతో కలుపుకున్నాడో పక్కన పెడదాం. మేము కలిపి ముగ్గురం కలిపి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తాము, ఉమ్మడి హామీలు అన్నాడు. కాగితం ప్రింట్ చేశాడు. మోడీ గారు నా బొమ్మ పెట్టడానికి లేదు అన్నాడు. మా గుర్తు కమలం కూడా పెట్టడానికి లేదు అన్నాడు. ఆయన ఒక మనిషిని పంపించాడు, సిద్ధార్థనాథ్ సింగ్ అని ఉత్తరప్రదేశ్ నుంచి. ఆయనైతే ఆ దాన్ని నేను ఆ మేనిఫెస్టో, ఆ ఉమ్మడి ప్రణాళిక, ఉమ్మడి హామీలు, ఆ పుస్తకం కూడా నేను తాకను అన్నాడు. టీవీలో చూసుంటారు, నేను తాకను అన్నాడు. అంటే మోడీ గారే చంద్రబాబు నాయుడిని నమ్మటం వల్ల. మరోసారి మన ముఖ్యమంత్రి దానికి సిద్ధమేనా? ఇప్పుడే చెప్పారు, పది సంవత్సరాలు కురుగుండ్ల రామకృష్ణ అనే ఒక వ్యక్తి తెలుగుదేశం తరఫున ఎమ్మెల్యే అయ్యాడు. ఏం అభివృద్ధి చేసావయ్యా అంటే ఐదు సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో ఉన్నాను, నేనేం చేయలేకపోయాను అన్నాడు. venkatagiri town లో ఒక జోక్ చెప్పుకుంటా ఉంటారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అని nedurumalli రాజలక్ష్మ కట్టిస్తే ముప్పై నలభై సంవత్సరాల ముందు చూపుతో అరవై డెబ్బై వేలు జనాభా పెరిగినా కూడా ఆ నీటి సౌ సౌకర్యం ఉంటుందని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టి పదిహేను ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టి పైప్ కనెక్షన్ తో టౌన్ అంతా కనెక్ట్ చేస్తే మోటార్లు రిపేర్ అయితే రిపేర్ చేయలేకపోయాడు. దానికి కారణం నేను ప్రతిపక్షంలో ఉన్నాను, ఎమ్మెల్యే అయినా ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి మోటార్ రిపేర్ చేయలేకపోయాను, కానీ దానికన్నా మేలు చేస్తాను అని ఒక వాటర్ ట్యాంక్ పెట్టి అపర భగీరథుడు అని పేరు పెట్టుకున్నాడు. అపర భగీరథుడు అంట ఒక వాటర్ ట్యాంక్ పెట్టి ఆయనకి ఆయనకి ఆయనే ఇచ్చుకున్న బిరుదు. దాని తర్వాత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం ఉండింది, ఆయన మళ్లీ ఎమ్మెల్యేగా అయ్యాడు. ఆ ఐదు సంవత్సరాలు ఏం చేశాడు? ఒకవేళ జయంపుకే వచ్చి ఇక్కడే మీటింగ్ పెడితే ఈ రోడ్డు నేనే చేశాను అంటాడు, ఈ లైట్ నేనే పెట్టాను అంటాడు, ఈ ఇల్లు కూడా నేనే కట్టాను అంటాడు. కట్టి ఇవ్వటం అంటే బాబు గారి దగ్గర నుంచి నేర్చుకున్నాడు ఈయన. చంద్రబాబు నాయుడు నాలుగు ఎక్కువ చదివాడు అంటారు కదా, పివి సింధుకి షటిల్ నేర్పించింది చంద్రబాబు అని ఆయనే చెప్పుకుంటాడు. మరి ఆమెకి షటిల్ నేర్పించంగా అయినా ఇవన్నీ చెప్పడా? తెలుగుదేశంలో నేర్పించేది ఇదే, అబద్ధాలు చెప్పండి, మాయ మాటలు చెప్పండి, మోసం చేయండి, పచ్చ చొక్కా వేసుకుంటే మనోడు, కమిటీ టిక్కు పెడితేనే పెన్షను, జన్మభూమి కమిటీ ఓకే చేస్తేనే ఇల్లు.